గన్ పట్టుకుని పిచ్చుక నగల వ్యాపారం చేసే పావురం దగ్గరికి వచ్చింది.
ఏంటే పిచ్చుక, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మగన్ పట్టుకుని నా దగ్గరికి వచ్చావు? కానీ నేనిప్పుడు ఆడుకునే మూడ్లో లేను. అదీ కాక నీ నా వయసు దాటిపోయి వచ్చాను
అని చెప్పిన పావురాన్ని కోపంగా చూస్తూ, పావురమా, ఇది పిల్లలు ఆడుకునే బొమ్మ గన్ కాదు, నిజమైన గన్. కాలిస్తే బుల్లెట్ దిగుతుంది, ప్రాణాలు పోతాయి.
అబ్బా పిచ్చుక, వేసిన జోక్స్ చాలు, నాకు చాలా పనుంది, విసిగించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోవే.
దసరా మామూలిస్తే వెళ్ళిపోతాను పావురం.
దసరా మామూలా? ఇదెప్పటి నుండి మొదలెట్టావే పిచ్చుక?
ఈ దసరా నుండే మొదలెట్టాను. ఇవ్వు దసరా మామూలు ఇవ్వు.
ఇప్పుడు వీలు కాదు, చాలా పనుంది. ఇప్పుడు వెళ్ళి సాయంత్రం వచ్చేయి, యాభై రూపాయలు ఇస్తాను. దసరా పండుగ చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకో, సరేనా?
యాభై వంద కాదు పావురమా, పదివేలు ఇవ్వాలి అని పిచ్చుక చెప్పగానే పావురం కొంచెం కోపంగా,
పిచ్చిగాని పట్టిందా పిచ్చుక, బొమ్మగన్ పట్టుకొచ్చావు, దసరా మామూలంటున్నావు, అది కూడా పదివేలు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నావు. ఏం తమాషాగా ఉందా? నా కోపమొస్తే పావురాన్ని కాదు.
నాకు పిచ్చి పట్టలేదు, నేను తమాషా చేయటం లేదు పావురమా. నేను దసరా మామూలు పదివేలు ఇవ్వమని అడుగుతున్నాను. నువ్వివ్వాలి అంతే, లేదంటే ఇందులోని బుల్లెట్ నీ గుండెలోకి దిగుతుంది. ఆ తరువాత ఎంత బాధపడినా ఎలాంటి ప్రయోజనం ఉండదు.
ఏంటి పిచ్చుక, ఈరోజు ఏమైంది నీకు? నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, ఈరోజు మాత్రం ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నువ్వు దసరా మామూలు వసూలు చేయడమేంటి?
నీతో మాట్లాడే సమయం నాకు లేదు పావురమా. దసరా మామూలు పదివేలు ఇస్తావా, ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా?
నేను పదివేలు ఇవ్వను, నీకు నచ్చినట్టు చేసుకో
అని పావురం చెప్పగానే పిచ్చుక కోపంగా తన చేతిలో ఉన్న గన్ పేల్చింది. అంతే, అందులో నుండి బుల్లెట్ వందే భారత్ ట్రైన్ కంటే వేగంగా దూసుకొచ్చి పావురం పక్క నుండి వెళ్ళిపోయి షాప్ గోడకి తగిలింది. అంతే, గోడకి చిల్లుపడి పెచ్చు కింద ఊడిపడింది. పావురానికి చెమటలొచ్చాయి. ఏం పావురమా, ఇప్పటికైనా నమ్ముతావా? ఇది పిల్లలు ఆడుకునే బొమ్మ తుపాకీ కాదు, నిజమైన గన్ అనగానే పావురం కంగారు పడుతూ బతిమాలింపుగా,
వద్దు పిచ్చుక, కాల్చొద్దు. నువ్వు అడిగిన దసరా మామూలు పదివేలు ఇస్తాను, మరి వడ్డీ మాత్రం నూటికి పది రూపాయలు
అని పావురం చెప్పగానే పిచ్చుక గన్ చూపిస్తుంది.
అబ్బా పిచ్చుక, ఆ గన్ కొంచెం పక్కన పెట్టవే, పదివేలు ఇస్తాను గాని.
ఎప్పుడో ఇచ్చుడు కాదు పావురమా, ఇప్పుడే ఇవ్వాలి, లేదంటే
ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను
అని చెప్పి పావురం పదివేలిస్తుంది. పిచ్చుక ఆ డబ్బు తీసుకుని, పావురమా, నువ్విచ్చింది దసరా మామూలు, వడ్డీకి కాదు, గుర్తుపెట్టుకో. కొంగ, కాకి, గ్రద్ద దేనితోనైనా పిచ్చుకకు పదివేలు అప్పుగా ఇచ్చానని చెప్పావా ఇక అంతే, అదే నీ చివరి రోజు, జాగ్రత్త.
లేదు లేదు, నేనలా చెప్పను. కాకపోతే ఈ దసరా మామూలు నా దగ్గరే వసూలు చేస్తున్నావా, అందరి దగ్గర వసూలు చేస్తావా?
అన్నిటి దగ్గర పదివేల చొప్పున వసూలు చేస్తా, కావాలంటే నువ్వు కూడా రా.
నేనెక్కడికి రాను, నాకు చాలా పనుంది.
నేనిలా దసరా మామూలు వసూలు చేస్తున్నానని ఫోన్ చేసి చెప్తావా?
నేనెందుకలా చేస్తాను? నేను పదివేలు పోగొట్టుకున్నాను. కాకి, కొంగ, గ్రద్ద కూడా లాస్ అవ్వాలి. అందుకే నేను ఫోన్ చేసి చెప్పను.
నేను అడిగినప్పుడు ఇచ్చుంటే నేనొక బుల్లెట్ వేస్ట్ చేసేదాన్ని కాదు కదా. నువ్వు ఈ ఖర్చు పెట్టుకునే అవసరం వచ్చేది కాదు కదా.
నువ్వెందుకిలా తయారయ్యావో నాకర్థం కావట్లేదు
అని పావురం అడుగుతుంటే పిచ్చుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి బయలుదేరి ముందుకు వెళ్తూ, ఇప్పుడు బట్టల వ్యాపారం చేస్తున్న కాకి దగ్గరికి వెళ్తాను. దాని దగ్గర కూడా దసరా మామూలని చెప్పి పదివేలు వసూలు చేస్తాను. తర్వాత బ్యూటీ పార్లర్ నడుపుతున్న కొంగ దగ్గరికి వెళ్తాను. దసరా మామూలని పదివేలు తీసుకుంటాను అనుకుంటూ బట్టల వ్యాపారం చేసుకునే కాకి దగ్గరికి పిచ్చుక వచ్చింది. తన చేతిలో ఉన్న గన్ని కాకి తలకి పెట్టింది. కాకి ఏమాత్రం భయపడకుండా,
సినిమాలలో చూపించినట్టు ఈ డమ్మీ గన్ చూపిస్తే నేను భయపడతానా? లేదు, నేను భయపడను పిచ్చుక.
దసరా మామూలు వసూలు చేస్తున్నాను కాకి, పదివేలివ్వు.
ఏంటి పిచ్చుక, నువ్వు దసరా మామూలు వసూలు చేస్తున్నావా? నేనింకా నమ్మలేకపోతున్నా. చేస్తే చేస్తేవి గాని మరి పదివేలేంటి పిచ్చుక? కావాలంటే వంద రూపాయలు ఇస్తాను.
నా చేతిలో ఉన్న గన్ చూసి మాట్లాడు కాకి.
అది నన్నేం చేస్తుంది పిచ్చుక? అంతగా కావాలంటే మరో యాభై కలిపిస్తాను
అని చెప్పగానే పిచ్చుకకి కోపమొచ్చింది. గోడకి కాల్చింది. అంతే, గన్ నుండి బుల్లెట్ దూసుకొచ్చి గోడకి తగిలింది. ఆ గోడ కూలిపోయింది. కాకి అయోమయంగా చూస్తూ,
పిచ్చుక, ఇది డమ్మీ తుపాకీ కాదా? నిజమైన గన్నా? నీకెక్కడి నుండొచ్చిందే?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందుగా దసరా మామూలు పదివేలు ఇవ్వు
దసరా మామూలు మరి పదివేలా? అంతకాదు, ఒక వెయ్యి రూపాయలు ఇస్తాను
అని కాకి చెప్పగానే పిచ్చుక మళ్ళీ గన్ కాకి తలకి పెట్టింది. ఇలా చూడు కాకి, నగల షాప్ నడుపుతున్న పావురం దగ్గర కూడా దసరా మామూలు వసూలు చేశా. ఇప్పుడు నీ దగ్గర చేస్తున్నా. కొంగ దగ్గర గ్రద్ద దగ్గర కూడా చేస్తాను. నువ్వు పదివేలివ్వు అని పిచ్చుక చెప్పగానే కాకి సంతోషిస్తూ,
ఏంటి, నగల వ్యాపారం చేసే పావురం దగ్గర పదివేలు దసరా మామూలు వసూలు చేసావా? అయితే నేను కూడా ఇస్తాను. ఇంకా కొంగ దగ్గర, గ్రద్ద దగ్గర కూడా వసూలు చేస్తావుగా?
ఖచ్చితంగా చేస్తాను అని చెప్పగానే కాకి పదివేలిస్తుంది. పిచ్చుక ఆ పదివేలు తీసుకుని అక్కడి నుండి బయలుదేరింది. కాకి వెంటనే పావురానికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది. చెప్పవే.
ఏంటి చెప్పేది? పిచ్చుక నిజమైన గన్ పట్టుకుని దసరా మామూలు వసూలు చేస్తుందని ఎందుకు చెప్పలేదు? నేను షాప్ క్లోజ్ చేసి ఎక్కడికైనా వెళ్లేదాన్ని కదా.
అవునా? అయితే నువ్వు కొంగకి గ్రద్దకి ఫోన్ చేసి పిచ్చుక పదివేలు దసరా మామూలు వసూలు చేస్తుందని చెప్పవే.
ఏ ఎందుకు? మనం పదివేలు లాస్ అయ్యాం కదా, అవి కూడా పదివేలు లాస్ అవ్వాలి. అందుకే నేను చెప్పను, నువ్వు చెప్పకు.
చెప్పను, అందుకే కదా నీకు కూడా చెప్పలేదు. ఫోన్ పెట్టేసి పని చూసుకో అని చెప్పి పావురం ఫోన్ పెట్టేసింది. పిచ్చుక బ్యూటీ పార్లర్ నడుపుతున్న కొంగ దగ్గరికొచ్చింది. పిచ్చుక దగ్గర ఉన్న గన్ చూసి,
నేను చిన్నప్పుడు ఇలాంటి నకిలీ గన్తో దొంగ పోలీస్ ఆట చాలా బాగా ఆడేదాన్ని పిచ్చుక. ఇప్పుడు ఎవరెవరు ఆడుతున్నారు?
ఇలా చూడు కొంగ, ఇది నకిలీ గన్ కాదు, నిజమైన గన్. నేను దసరా మామూలు కోసం వచ్చాను. పదివేలివ్వు, లేదంటే నీ ప్రాణాలు తీస్తాను.
నాకేమీ అర్థం కావటం లేదు పిచ్చుక, నువ్వు దసరా మామూలు వసూలు చేస్తున్నావా? అది కూడా పదివేలా? ఇది మహాదారుణం.
అలా అన్నందుకే పావురం నగల షాప్లో గన్ పేలింది, కాకి బట్టల షాప్లో గన్ పేలింది. ఇప్పుడు నువ్వు పదివేలు ఇవ్వకపోతే?
వాళ్ళ దగ్గర ముందు పేలింది కదా, ఇక నా దగ్గర పేల్చకు, ఇదిగో పదివేలు
అని చెప్పి కొంగ పదివేలిచ్చింది. పిచ్చుక ఆలస్యం చేయకుండా గన్ పట్టుకుని గ్రద్ద ఇంటివైపు వెళ్తుంటే దారిలో గ్రద్ద కలిసి,
ఏయ్ పిచ్చుక, నీకోసమే వస్తున్నా. నువ్వు దసరా మామూలు ఎందుకు వసూలు చేస్తున్నావో నాకు తెలిసింది. తప్పులేదు పిచ్చుక, ఇదిగో నేను కూడా దసరా మామూలు పదివేలు ఇస్తున్నాను, తీసుకో. వెళ్ళు, వెళ్ళి నీ ఇంట్లో ఉన్న చిలుకకివ్వు. అది తన చిన్నారి కూతుర్ని బతికించుకుంటుంది.
చిలుక కూతురు కోసమే నేను దసరా మామూలు వసూలు చేస్తున్నానని నీకెలా తెలిసింది గ్రద్ద?
ఇలా తెలిస్తే ఏముందిలే పిచ్చుక, నువ్వెళ్ళు. పాపం, ఒక పాప ప్రాణం కోసం గన్ పట్టుకొని బెదిరించి దసరా మామూలంటూ వసూలు చేశావు. సంతోషం, వెళ్ళి డబ్బులు తీసుకొని చిలుకకివ్వు, వెళ్ళు
అని చెప్పగానే పిచ్చుక గ్రద్ద ఇస్తున్న దసరా మామూలు పదివేలు తీసుకుని తన ఇంటికొచ్చింది. తన ఇంట్లోని మంచంలో దీనంగా పడుకుని ఉన్న చిన్నారి చిలుక కూతుర్ని చూస్తూ తల్లి చిలుక కన్నీళ్లు పెట్టుకుంది. చిలుక, డబ్బులు సర్దుబాటు చేశాను, హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి డబ్బులు చూపిస్తుంది. చిలుక సంతోషించింది. అయితే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి వెళ్దాం. పిచ్చుక డబ్బు పట్టుకుని ఇంటి నుండి బయలుదేరింది. గ్రద్ద పావురానికి, కాకికి, కొంగకి విషయం చెప్పింది.
దసరా మామూలు వసూలు చేసి పిచ్చుక ఎంతో మంచి పని చేసింది. పుణ్యం మన ఖాతాలో కూడా వేసింది.
అని చెప్పడంతో చిలుక ఏడుస్తూ బాధపడుతూ తమ దగ్గరికి వచ్చి డబ్బు అప్పుగా అడిగిన విషయం గుర్తు చేసుకున్నాయి. అప్పుడు మాట్లాడిన మాటలు తలుచుకుంటూ సిగ్గుతో తలదించుకున్నాయి. పిచ్చుకని కలిసి క్షమాపణ కోరుకున్నాయి. తల్లి చిలుక సంతోషంగా బాగుపడిన తన కూతురు చిన్నారి చిలుకని తీసుకుని వాటి దగ్గరికొచ్చింది. తనకి సాయం చేసిన పిచ్చుకకి దండం పెట్టింది. పిచ్చుక సంతోషించింది. భీమసేన అనే గ్రామంలో శిఖర అనే ఒక గ్రద్ద నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ గ్రద్ద దగ్గరికి ఒక చిలుక వచ్చింది.
ఏంటి చిలుకగారు, చాలా రోజుల తరువాత పట్నం నుండి పల్లెకొచ్చారు. మీరొచ్చారంటే ఏదో లాభం చేకూరే పనే ఉండుంటుంది
అంటూ చిలుకని చూడగానే చాలా సంతోషపడుతూ చెప్పింది శిఖర గ్రద్ద. అప్పుడు చిలుక కూడా నవ్వుతూ,
<laughs> నన్ను చూడగానే ఎలా కనిపెట్టేశావు శిఖర, నీలో ఏదో మంత్రశక్తి ఉన్నట్టుగా ఉందే
అంటూ తమాషాగా మాట్లాడుతుంది చిలుక. అలా ఇద్దరూ కొద్దిసేపు సరదాగా మాట్లాడుకున్నారు.
ఏంటి చిలుక, ఇక నువ్వొచ్చిన పనేంటో చెప్పు.
ఇప్పుడు నేను చెప్పబోయే పని నీ ఒక్కడి వల్లే అవుతుంది, అందుకే నీ దగ్గరికి వచ్చాను.
అవునా, ఏంటా పని?
ఏం లేదు గ్రద్ద, పట్నంలో నేను ఒక పెద్ద వ్యాపారం మొదలెట్టాను. అందుకుగాను నాతో పాటుగా ఒకరిని పార్ట్నర్గా తీసుకుందామనుకుంటున్నాను. నాకు అన్ని విధాలుగా నువ్వు ఎంతో సాయంగా ఉన్నావు కదా, అందుకే ఇందులో నిన్ను భాగస్వామిని చేద్దామనుకుంటున్నాను
అని చెప్పింది చిలుక. దాంతో గ్రద్ద చాలా సంతోషిస్తూ,
ఎంత మంచి మాట చెప్పావు చిలుక. అసలు నీతో కలిసి వ్యాపారం చెయ్యడం అంటే డబ్బు చెట్లకు కాస్తున్నట్టే. చెప్పు చిలుక, నీతో వ్యాపారంలో భాగస్వామవ్వాలంటే ఏం చెయ్యాలి?
ఏమీ లేదు గ్రద్ద, నాకు కొంత డబ్బు వ్యాపారంలో పెట్టుబడి కోసం కావాలి. అందులో సగం నువ్విస్తే చాలు
అంటూ చెప్పాడు చిలుక. అప్పుడు గ్రద్ద కొద్దిసేపు ఆలోచించి,
అదెంత భాగ్యం! అలాగే మీరు చెప్పినట్టే నేను సగభాగం పెట్టుబడికి డబ్బులిస్తాను
అంటూ చెప్పింది గ్రద్ద. దాంతో చిలుక సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత గ్రద్ద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ,
ఈ చిలుక చెప్పిన వ్యాపారం బాగానే ఉంది, కానీ అంత డబ్బు ఎలా సమకూర్చాలి?
అని అనుకుంటూ ఆలోచిస్తుండగా మెల్లిగా బయట వర్షం మొదలైంది. ఆ వర్షం అలాగే కురుస్తూ ఉండడంతో ఆ అడవిలో వరదలు మొదలయ్యాయి. ఆ వరదల్లో చాలా పక్షుల ఇల్లు కొట్టుకుపోతున్నాయి. అప్పుడే వేరే గ్రామం నుండి ఒక కాకి కొన్ని పడవలు తీసుకుని వస్తుంది. ఈ విషయం తెలుసుకున్న గ్రద్ద హుటాహుటిన కాకి దగ్గరికి వెళ్లి తను తీసుకొస్తున్న పడవల్ని ఆపి,
కాకి, ఎక్కడికి పడవలన్నీ?
అంటూ అడిగింది. అప్పుడు కాకి, అయ్యో గ్రద్దా, మీకీ విషయం తెలీదా? మీ గ్రామంలో వర్షాలకి వరదలొచ్చి ఇల్లు పక్షులు అన్నీ కొట్టుకుపోతున్నాయంట. అందుకే వారికి సాయం చేయడానికి నేను నా దగ్గర ఉన్న పడవలన్నీ తీసుకెళ్తున్నాను
అంటూ చెప్పింది కాకి. అప్పుడు గ్రద్దకి ఒక ఆలోచనొచ్చింది. అప్పుడు గ్రద్ద కాకితో,
కాకి, నేనుండగా మా గ్రామానికి ఏమైనా అవుతుందా చెప్పు. ఆ వరదలు రాగానే ఎప్పుడో నేను కొన్ని పడవల్ని తీసుకొచ్చి సాయం మొదలెట్టాను.
అవునా, చాలా మంచి విషయం చెప్పావు గ్రద్దా. నాకసలు ఈ విషయమే తెలీదు.
కుడి చేతి సాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని అనుకుంటాను నేను. అందుకే ఈ విషయం బయటికి రాలేదు. కానీ మా గ్రామమే కాకుండా మా గ్రామానికి దిగువన ఉన్న ఇంకో గ్రామం కూడా వరదల్లో మునిగిపోయింది. నువ్వక్కడికి వెళ్ళి సాయం అందించు
అంటూ చెప్పింది గ్రద్ద. దాంతో కాకి,
అవునా, అయితే నేనిప్పుడే అక్కడికి వెళ్తున్నాను.
వెళ్లే ముందు నాకొక పడవ ఇచ్చి వెళ్ళు. నేను సాయం అందించడానికి మా గ్రామంలో ఇంకో పడవ అవసరం.
అవునా, అయితే తీసుకెళ్ళు
అంటూ కాకి గ్రద్దకి ఒక పడవ ఇచ్చేసి వేరే వరద గ్రామానికి వెళ్ళిపోయింది. గ్రద్ద ఆ పడవని తీసుకుని తన గ్రామానికి వెళ్తూ ఉంది.
పాపం పిచ్చి కాకి నా మాటలు నమ్మేసింది. ఇక నేను ఈ పడవ తీసుకుని వెళ్ళి పక్షుల్ని కాపాడినట్టుగా నటించి అందరిలో మంచి పేరు తెచ్చుకుంటాను
అని అనుకుంటూ తన గ్రామానికి వెళ్ళిపోయి,
అందరూ రండి, వచ్చి తొందరగా నా పడవలో ఎక్కండి. మిమ్మల్ని నేను మంచి సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్తాను
అని చెప్తూ కొన్ని పక్షుల్ని తన బోట్లో ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంది. అదంతా కొద్ది దూరం నుండి చూస్తున్న వేద అనే పిచ్చుక తన పక్కనే ఉన్న పావురంతో, మిత్రమా, ఈ గ్రద్దకి పడవెక్కడిది?
తెలీదు వేదా, ఏదైతేనే ఈసారైనా సమయంలో వచ్చి అందరికీ సాయం చేస్తుందా గ్రద్ద
అంటూ పావురం గ్రద్దని పొగుడుతూ ఉంది. అప్పుడు వేద పిచ్చుక, అది కాదు మిత్రమా, నేనీ వరదలు రాగానే పక్క గ్రామంలో ఉన్న నా మిత్రుడు కాకికి విషయం చేరవేశాను. తన దగ్గర చాలా పడవలున్నాయి. అతను మనకి సాయం చేయడానికి వస్తున్నానని కూడా నాకు కబురు పెట్టాడు. కాని ఇంతవరకు రాలేదు.
రాని వారి గురించి ఆలోచించకుండా వచ్చిన వారి సాయం తీసుకుందాం పద
అని చెప్తూ పావురం వేద పిచ్చుకని తీసుకుని వెళ్లి శిఖరా గ్రద్ద పడవ ఎక్కింది. శిఖరా, నీకు పడవెక్కడిది అని అడిగింది వేద పిచ్చుక. ఒక్కసారిగా ఆ ప్రశ్న రావడంతో గ్రద్ద కొంచెం తత్తరపాటు పడింది.
ఈ పడవ నాదే పిచ్చుక, నీకెందుకు ఆ సందేహం వచ్చింది?
ఆ ఏం లేదు, ఇన్ని రోజులు నీ దగ్గర ఎలాంటి పడవ లేదు కదా, అందుకే అడిగాను
నేను ఈ మధ్య వ్యాపార నిమిత్తం ఈ పడవ కొన్నాను. వ్యాపారానికి ఉపయోగించే ముందే ఇదిగో ఇలా అందరి ప్రాణాల్ని కాపాడడానికి ఉపయోగిస్తున్నాను
అంటూ చెప్పింది గ్రద్ద. గ్రద్ద మాటలలో ఉన్న తత్తరపాటుని గమనించిన వేదా పిచ్చుకకి గ్రద్ద మీద సందేహం మొదలైంది. అలా వరదల్లో ఆ ఒక్క బోటుతో చాలా పక్షులని కాపాడింది గ్రద్ద ఇంకా వేదా పిచ్చుక. తరువాత కొద్ది రోజులకి వరదలు తగ్గాయి. వరదల్లో చేసిన సాయానికి గ్రద్దకి ఆ గ్రామంలో చాలా మంచి పేరొచ్చింది. ఒకరోజు శిఖరా గ్రద్ద పక్షులన్నింటినీ ఒకచోట సమావేశపరిచింది. గ్రద్ద, ఎందుకు మమ్మల్ని అందర్నీ ఒక చోట చేర్చావు అంటూ అడిగింది వేదా పిచ్చుక. అప్పుడు గ్రద్ద అన్ని పక్షులతో,
నేను మిమ్మల్ని అందరినీ ఎందుకు ఇక్కడికి పిలిచానంటే, మొన్న వర్షానికి చాలా పెద్ద వరదలొచ్చి మన ఆప్తులను చాలా మందిని వరదల్లో కోల్పోయాం. ఎందరికో వారి గూడు పోయింది. ఇప్పటికైనా కూడా మనం ఈ వరదలు అరికట్టడానికి ఎలాంటి పని కూడా చేయకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలాగే ప్రాణనష్టం జరుగుతుంది
అని చెప్తూ ఉంది గ్రద్ద. అప్పుడు ఒక పావురం ముందుకొచ్చి, మీరు చెప్పింది నిజమేనండి గ్రద్దగారు, కాని మళ్ళీ ఒకసారి ఇలాంటి విపత్తు రాకూడదంటే ఏం చేయాలో మీరే సెలవివ్వండి. గ్రద్ద తను వేసిన ప్లాన్ బానే వర్కౌట్ అవుతుందని మనసులో సంతోషిస్తూ ఉంది. కాని పైకి మాత్రం,
నేనా నేనేం చేయగలను చెప్పండి? ఏదో మీరందరూ ఏదో ఒక సలహా ఇస్తారు కదా అని మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను, అంతే.
మీరు మా ప్రాణాల్ని కాపాడిన దేవుడు, మీరే ఈ వరదలకి ఒక పరిష్కారం చెప్పాలి అంది పావురం. ఆ మాటకి పక్షులన్నీ మీరే పరిష్కారం చెప్పాలంటూ అరుస్తున్నాయి. కాని ఆ గుంపులో ఉన్న వేద పిచ్చుక మాత్రం గ్రద్దని సందేహంగా చూస్తూ ఉంది.
సరే, మీరు నన్నే ఒక పరిష్కారం చూడమన్నారు కాబట్టి చెప్తున్నాను. మన ఊరు పైభాగాన ఉన్న చెరువుకి సరైన ఆనకట్ట లేనందువల్లే ఈ వరదలు. మనం తలా కొంత డబ్బులు వేసుకొని ఆ చెరువు ఆనకట్టని ఇంకొంచెం ఎత్తుగా గట్టిగా కట్టుకుంటే చాలు, మనకి ఏ వరదలు కూడా రావు
అని చెప్పింది గ్రద్ద. మంచి పరిష్కారం చెప్పారండి గ్రద్దగారు. ఇక రేపటి నుండి మేమందరం డబ్బులు కూడబెట్టి మీకిస్తాం, ఆ ఆనకట్ట మీరే కట్టండి అంది పావురం. అందుకు మిగతా పక్షులు కూడా ఒప్పుకున్నాయి. అలా పక్షులన్నీ తాము సంపాదించిన దానిలో కొంత భాగం చెరువు ఆనకట్టకు డబ్బులిచ్చాయి. ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి శిఖరా గ్రద్ద చేతిలో పెట్టాయి పక్షులు. గ్రద్ద చాలా సంతోషంగా ఆ డబ్బు తీసుకుని వెళ్లి చిలుకకి చూపించగా,
శిఖరా, నువ్వు మామూలుడివి కాదు, అనుకుంది సాధించావు. అవును, నాకొక సందేహం. అసలు నువ్వు ఆ కాకి పడవలు వద్దు అని ఆ ఒక్క పడవే ఎందుకు తీసుకెళ్లావు
అని సందేహంగా అడిగింది చిలుక. అప్పుడు గ్రద్ద పెద్దగా నవ్వుతూ,
అదా, ఇప్పుడు పడవలన్నీ తీసుకెళ్లాననుకో అన్ని పక్షులు బ్రతికేస్తాయి. దానివల్ల వరదల వల్ల పెద్దగా ఏ పక్షి బాధపడదు. అదే ఒక పడవ తీసుకెళ్లాననుకో, కొన్ని పక్షులు ఆ వరదల్లో కొట్టుకుపోతాయి. కొన్ని పక్షుల్ని మనం కాపాడి హీరో అయిపోతాం. కొట్టుకెళ్లిన పక్షుల్ని చూసి వరదంటేనే భయం వేస్తుంది పక్షులకు. <laughs>
అని నవ్వుతూ ఉంది. అప్పుడు చిలుక,
అమ్మో గ్రద్ద, నీ తెలివి మామూలుది కాదు
అని గ్రద్దని పొగుడుతూ ఉంది చిలుక. అలా గ్రద్ద వరదల పేరు మీద పక్షుల్ని మోసం చేసి డబ్బు సంపాదించుకుంది.